Hi friends, Kolkata medical college విద్యార్థిని మొత్తం కూడా ఈ హత్య, తరువాత రేప్ కేసు ఇదంతా కూడా supreme court ఒక కొలిక్కి తీసుకువచ్చినట్టే కనిపిస్తుంది. దీంట్లో ఈరోజు ఆ supreme court కి సిబిఐ తన స్టేటస్ రిపోర్టుని సమర్పించింది. అయితే ఇదంతా కూడా చూస్తే స్టేటస్ రిపోర్టులో వెల్లడైన విషయాలు చూస్తే అందరికీ కూడా ఆశ్చర్యకరంగా ఉన్నట్లుగా చెప్పొచ్చు. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కలకత్తా పోలీసులైతే ఈ విషయంలో విచారణలో పూర్తిగా వైఫల్యం చెందారు అనేది supreme court న్యాయమూర్తులు చెప్పిన దాని ప్రకారం అయితే తెలుస్తుంది. అంటే ఇక్కడ ఆధారాలని పూర్తి స్థాయిలో ఆధారాలని నిర్వీర్యం చేయటంలో పోలీసులు అయితే తమకి తమ వంతుగా సహకరించినట్టుగా ఇక్కడ మనం భావించవచ్చు. ఎందుకంటే ఈ ఘటన జరిగిన తరువాత ఆసుపత్రి సిబ్బంది కానీ, ఆ ప్రిన్సిపాల్, మాజీ ప్రిన్సిపాల్ sandeep ghosh కానీ వీళ్ళంతా కూడా చెప్పిన వివరాలు తరువాత అక్కడికెక్కడా కూడా సిబిఐ పోలీసుల మొత్తం కూడా పోలీసుల విచారణ సరిగా లేదని సిబిఐకి ఒప్పజెప్పిన తర్వాత సిబిఐ వచ్చి చూస్తే సిబిఐ వచ్చి చూసిన తర్వాత అక్కడ ఆధారాలు అసలు ఏమీ కూడా అంటే ఆధారాలు దొరకకుండా ఉన్నాయి అనేది అయితే సిబిఐ స్టేటస్ రిపోర్ట్లో చెప్పిన మాట. అయితే సిబిఐ వాళ్ళు ఇంకా కూడా అంటే నిందితుడిని గుర్తించటం, sanjay rai నిందితుడు సంజయ్ రాయ్ని గుర్తించటం, అతనికి పలు రకాలైన lie detector test, brain mapping test, narco analysis test ఇవన్నీ కూడా, పాలిగ్రామ్ టెస్టు ఇవన్నీ కూడా నిర్వహించి అతడి యొక్క మానసిక స్థితిని, అతనులో ఉన్న వివరాలని రాబట్టడానికి ప్రయత్నించినా కూడా sanjay rai అసలు ఎంత కిరాతకుడు అనేది అయితే అక్కడ స్టేటస్ రిపోర్ట్లో కనిపిస్తుంది. స్టేటస్ రిపోర్ట్లో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను చేశాను, రేప్ చేశాను, చంపేశాను, నన్ను ఉరి తీసుకోండి అనే విధంగా మొదటెత్తైతే మాట్లాడాడో sanjay rai అదే తరహాలో తన వాంగ్మూలాన్ని ఏమీ బెరక్కు బెరుకు ఏమీ లేకుండా మాట్లాడటం అయితే అందరికీ కూడా ఆశ్చర్యపరుస్తుంది. అంటే ఆ విధమైన మనస్తత్వం ఎందుకు అంటే ఒక రేపిస్ట్ అంటే పక్కా రేపిస్ట్ లాగా ఇక్కడ sanjay rai తీరైతే కనిపిస్తుంది అనేది ఈ స్టేటస్ రిపోర్ట్లో ఉన్నది. అయితే అతను ఆ విధంగా తయారు కావటానికి అంటే అతను ఆ విధంగా మానసిక స్థితి ఉన్నవాడిని పోలీసు వాలంటీర్గా ఎట్లా చేశారు, తరువాత అతనికి ఇప్పుడు మాజీ ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో ఈ సంజయ్ సంజయ్ రాయ్కి సందీప్ ఘోష్కి మధ్య, ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్కి మధ్య వాట్సాప్ కాల్స్, తరువాత మొత్తం కూడా ఫోన్ కాల్స్ ఇవన్నీ ఎందుకంటే ఒక వాలంటీర్కి ప్రిన్సిపాల్కి సంబంధం ఏంటి, వీటన్నిటిని కూడా అన్ని ప్రశ్నలే, ఎన్నో ప్రశ్నలు సమాధానం దొరకనివి ఇవన్నీ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇంతకుముందు కూడా కళాశాలలో మరెన్నో ఘోరాలు జరిగాయి. ఒక ఐదుగురు దాకా ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్య అంటే హత్యల్ని ఆత్మహత్యలుగా సృష్టించారు. వీటన్నిటినీ కూడా చేశారు. తరువాత అక్కడ అనాథ శవాలతో కూడా వ్యాపారం నడిచింది, సెక్స్ ర్యాకెట్ నడిచింది, డ్రగ్ దందా నడుస్తుంది. ఇవన్నీ కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎవరికి ఇప్పుడు మొత్తాన్ని కూడా పోలీసులు, కలకత్తా పోలీసులు అయితే పూర్తి స్థాయిలో ఈ విచారణ చేయటంలో అయితే వైఫల్యం చెందారు. అయితే ఇక్కడ స్టేటస్ రిపోర్ట్లో సిబిఐ ఇచ్చిన దాంట్లో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఈ నిందితుడు sanjay rai ఎవరైతే ఉన్నారో sanjay rai తన అంటే ఆ రాత్రి ఈ విద్యార్థిని ఎవరైతే చనిపోయిన విద్యార్థిని ఎవరైతే ఉన్నారో, అంటే తను చంపిన విద్యార్థిని నైట్ నుంచే అంటే ఒక రెక్కీ నిర్వహించి రెక్కీ నిర్వహించి ఆమెను ఫాలో అయ్యి అంతకు ముందు రోజు కలవటం, తర్వాత ఉన్న చోటల్లా తిరగటం, ఎక్కడెక్కడ ఉంటుంది, ఏ ఏ డ్యూటీలో ఉన్నది, ఎక్కడ పడుకుంటుంది అనేది కూడా తెలుసుకోవటం, ఇవన్నీ కూడా ఒక ఇదంతా కూడా ఒక పథకం ప్రకారం జరిగింది అనేది అయితే క్లియర్ కట్గా సిబిఐ వాళ్ళు తేల్చిన అంచనా. అయితే ఇక్కడ కరుడు కట్టిన అంటే ఒక సెక్సిస్ట్గా మారిన ఈ sanjay rai తీరుకైతే సిబిఐ వాళ్ళు, supreme court న్యాయమూర్తులు కూడా ఒక ఆశ్చర్యానికి గురైన పరిస్థితి ఉంది. ఇలాంటి వాడిని ఎందుకు sandeep ghosh ప్రోత్సహించాడు అంటే ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిత్యం ఈ కళాశాలలో జరుగుతున్నాయా ఇవన్నీ కూడా అనేది అయితే supreme court పూర్తి స్థాయిలో అనుమానాలు వ్యక్తం చేసింది. ఇక్కడ supreme court చెప్పిన దాన్ని బట్టి, చేసిన వ్యాఖ్యలను బట్టి అసలు అయితే ఇప్పటిదాకా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అయితే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి, అంత వైఫల్యం చెందింది అనేది అయితే supreme court ఇలాంటి కేసును మేము చూడలేదు, ఈ పరిస్థితులు ఏంటి, పోలీసులు చేసిన తీరేంటి అనేది అయితే supreme court న్యాయమూర్తులు అంత ఘంటాపదంగా అసలు ఏంటిది, మా ఇన్నేళ్ల చరిత్రలో కూడా మాకు వచ్చిన కేసుల్లో ఇంత దారుణమైన వైఫల్యం, పోలీసుల వైఫల్యం చూడలేదు అని చెప్పారు. అంటే మమతా బెనర్జీ సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన పరిస్థితి, రాజీనామా చేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. అది కాకుండా ఈ డాక్టర్లతో చేరి మమతా బెనర్జీ ర్యాలీలో పాల్గొనటం, వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పటం, ఇవన్నీ కూడా ఒక అంటే తన ప్రభుత్వం ఉంది, తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, తాను ముఖ్యమంత్రిగా ఉంది, ఒక మహిళా ముఖ్యమంత్రి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మహిళలకి రక్షణ విషయంలో ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి? అదీగాక ఈ ఆర్జీకార్ కాలేజీలో ఆ వైద్య కళాశాలలో పూర్తి స్థాయిలో ఇంతకు ముందు కూడా వైఫల్యాలు ఉన్నాయి. అతను sandeep ghosh మీద పూర్తిగా ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా లెక్క చేయకుండా అతనికి ఒక రాజకీయ అండ కల్పించి వీటన్నిటినీ కూడా ప్రోత్సహించడం వెనుక వీళ్ళంతా ఎవరున్నారు అనేది అయితే ఇంకా పూర్తి స్థాయిలో సిబిఐ వాళ్ళైతే వదిలే పరిస్థితి అయితే కనిపించడం లేదు. సందీప్ ఘోష్ని కూడా పూర్తి స్థాయిలో విచారిస్తున్నారు. అతని దగ్గర నుంచి పూర్తి వివరాలు రాబట్టడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు స్టేటస్ రిపోర్ట్లోనే అంటే సిబిఐ పోలీసుల నుంచి సిబిఐకి కేసు హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత ఈ ఐదు రోజుల్లో వచ్చిన ప్రగతే ఇంత బాగుంది అంటే సిబిఐ చేతిలోకి మారిన తర్వాత కేసు యొక్క రూపమే మారిపోయింది. అసలు కల్పిట్స్ని అందరినీ కూడా పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దానికి ఒక సిన్సియర్ అధికారిని కూడా నియమించి సిబిఐ వాళ్ళైతే ముందుకెళ్తున్నారు. కాబట్టి ఇక్కడ కలకత్తా పోలీసులు కూడా ఈరోజు supreme court కి స్టేటస్ రిపోర్టు వాళ్ళు విచారణ చేసిన దాని స్టేటస్ రిపోర్టు కూడా ఇచ్చారు. అయితే వాటన్నిటిని కూడా కలకత్తా పోలీసుల స్టేటస్ రిపోర్టుని కానీ వీటన్నిటిని కూడా పట్టించుకోకుండా సిబిఐకే పూర్తి స్థాయిలో supreme court అయితే బాధ్యత అప్పచెప్పింది. దీన్ని నిగ్గు తేల్చాల్సిందే, ఇంతటి దారుణమైన సంఘటన జరిగితే దేశమే తలంచుకోవాలి అనే రీతిలో supreme court న్యాయమూర్తులు జస్టిస్ సీజే కూడా చంద్రచూడ్ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అంటే వీటన్నిటిని పరిస్థితుల్లో చూసినట్టయితే ఒక కొలిక్కి వస్తుంది. కాబట్టి దీంట్లో డాక్టర్లు కూడా కొంత supreme court జోక్యం తరువాత డాక్టర్లు కూడా నిరసనల్ని విరమించారు. ఈ మొత్తం ఒక శుభపరిణామం. అంటే ఏంటి, supreme court జోక్యం చేసుకొని సిబిఐ ఎంటర్ అయిన తరువాతే మొత్తం కూడా ఈ కలకత్తా పోలీసుల వైఫల్యాన్ని ఎండగట్టగలిగారు. కళాశాలలో జరిగిన ఆ దారుణాలనంతా ఒక్కటొక్కటిగా వెలుగు చూస్తున్నారు. ఇప్పుడంతా కూడా కళాశాల కూడా సిఆర్పిఎఫ్ స్పెషల్ ఫోర్స్ ఆధీనంలోకి తీసుకున్నారు. అక్కడ పాత ఉన్న అంటే ఇంతకుముందు తృణమూల్ కాంగ్రెస్కి అండదండలుగా ఉన్న సిబ్బంది వీటందరినీ కూడా తొలగించి వీళ్ళ కొత్త సిబ్బందిని అయితే నియమించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మొత్తం కూడా ఒక కొలిక్కి వచ్చినట్టే చెప్పచ్చు. దీంట్లో ఇప్పుడు సందీ అంటే మాజీ ప్రిన్సిపాల్ sandeep ghosh ఎవరైతే ఉన్నారో అతన్ని పూర్తి స్థాయిలో విచారిస్తే అన్నీ కూడా రాజకీయంగా అతనికి అండదండలు ఎవరిచ్చారు ఏంటి అనేది కూడా అవుతుంది. కాకపోతే ఇక్కడ ఈరోజు status report C B I status report చూసిన తర్వాత supreme court వ్యాఖ్యలు కానీ supreme court జడ్జిలు చేసిన వ్యాఖ్యలన్నింటినీ కూడా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం అయితే తలదించుకోవాల్సిందిగా ఉంది. పోలీసు వ్యవస్థ కూడా ఆలోచించాల్సిన పరిస్థితిగా ఉంది. ఏదేమైనా కలకత్తా పోలీసులు కానీ పశ్చిమ బెంగాల్ పోలీసులు మొత్తం పూర్తిగా వైఫల్యం చెందినట్టుగా పూర్తి ఆరోపణలు అయితే supreme court చేయటం జరిగింది. కాబట్టి ఇవి ఇక మీదటైనా సరే దేశవ్యాప్తంగా మొత్తం కూడా ప్రైవేటు కాలేజీల్లో ప్రైవేటు వైద్య కళాశాలలో ప్రైవేటు యాజమాన్యమే రక్షణ బాధ్య బాధ్యత బాధ్యతలు తీసుకోవాలి. తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో అన్నిట్లో ఆసుపత్రుల్లో కూడా భద్రతని కట్టుదిట్టం చేయాలి. ఒక ఆసుపత్రులు అంటే ఒక దేవాలయాలు, వాటిలో ఎక్కడైనా పడుకోవచ్చు. వాటిని పేషెంట్లు ఉన్నప్పుడు, తమ వారు ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో ఎవరైనా సరే హాస్పిటల్లో ఏ అర్ధరాత్రి అయినా కూడా వస్తారు. అలాంటి దేవాలయం లాంటి ఆసుపత్రులను ఈ విధంగా చేయటం, ఇలాంటి దారుణ సంఘటన జరగటం అనేది శోచనీయం అనేది జస్టిస్ చంద్రచూడ్ చేసిన వ్యాఖ్యలు. ఏదేమైనా సరే supreme court జోక్యము, తరువాత సిబిఐ ఎంక్వైరీ, వీటన్నిటితో కూడా పూర్తి స్థాయిలో ఈ కేసు కలకత్తా మెడికో కేసు అయితే ఒక కొలికి వచ్చినట్టుగా చెప్పొచ్చు. అయితే ఇంకా కూడా అందరికి దీంట్లో పాత్రలో ఉన్న అందరి నిందితులకు కూడా తప్పకుండా శిక్ష పడాల్సింది. ఇదంతా కూడా ఇంకెవరూ కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాల్సిన రీతిలో తీర్పు కూడా ఉంటుందని అయితే అందరూ భావిస్తున్నారు.